B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. నలభై మంది రైతులపై కేసు నమోదు చేసిన పోలీసులు మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం నారాయణపూర్ గ్రామంలో ఎన్నో ఏండ్లుగా సాగు చేసుకుంటున్న తమ భూములను పట్టా చేయాలని కలెక్టరేట్ కార్యాలయం ముందు రహదారిపై బైఠాయించిన రైతులు కలెక్టరేట్ కార్యాలయ ఉద్యోగుల విధులకు ఆటంకం కలిగించారని, భారీ ట్రాఫిక్ జామ్ వల్ల వాహనదారులు ఇబ్బందులు పడ్డారని రైతులపై కేసు నమోదు చేసిన పోలీసులు పోలీసుల అనుమతితోనే రాస్తారోకో చేసినప్పటికీ తమపై అక్రమంగా కేసు నమోదు చేశారని వాపోతున్న రైతులు.
ఫోన్ చేస్తానా? Crime crime Andhra Jyothi.
కొంచెం వెనక రాదు.
మనం బయట వచ్చి మన శాంతి దగ్గర చేస్తాను.